హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ హ్యాపీ సాటర్డే అండ్ వీకెండ్ అయితే వచ్చేసింది. అండ్ చాలామంది కొంచెము అంటే లీవ్స్ అలా ఉండింటాయి అండ్ ఆఫీసెస్ అలా ఈరోజు రేపు ఉండవు కదా. సో ఇంట్లో ఉండి ఏదైనా మంచి వీడియో చూసి ఏదైనా మంచిగా ఏదైనా పర్చేస్ చేసుకోవాలి, మంచి వీడియోస్ కోసం చూస్తున్నట్లయితే ఈ రోజు మాత్రం నేను షేర్ చేసే ఈ వీడియో మాత్రం the best video అండి. ఎందుకంటే ఈ వీడియో మీరు అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అంటేనే అండ్ వీరి దగ్గర నుంచి వచ్చే వీడియో the best అయి ఉంటుందండి. కస్టమర్లకి బాగా ఉపయోగపడే వీడియో అయి ఉంటుంది. అండ్ వీరిచ్చే ప్రైజెస్, వీరు చూపించే కలెక్షన్ the best అయితే ఉంటాయి. అండ్ టుమారో అయితే సండే, కానీ మీకైతే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఎవరైనా దూరభారం నుంచి వచ్చే వాళ్ళు హ్యాపీగా వచ్చేసేయండి. మీకోసం ఇంకో గంట ఎక్కువ పని చేయడానికైతే మేమైతే రెడీగా ఉంటాము. అండ్ మనకి షాప్ వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్ అండి. ఇది ఒక నేమ్ అనమాట. వైష్ణవి కాంప్లెక్స్ బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. మనకి బస్ స్టాండ్ దాటిన తర్వాత ఫ్లైఓవర్, కాళీమాత టెంపుల్, అలానే బెస్ట్ ప్రైజ్ ఇలా మనకి తగులుతాయి మధ్యలో. బెస్ట్ ప్రైజ్ ఆపోజిట్ సైడ్లో మనకి కాంప్లెక్స్ ఉంటుంది. కాంప్లెక్స్లో రెండు రూట్లు ఉంటాయి లోపలికి రావడానికి. మనది ఏ బ్లాక్, ఏ బ్లాక్లో 9A 9 9 మన షాప్ నెంబర్ అనమాట. Abhaya Anjaneya cut pieces, cut bits, cut saris నుంచి ఫుల్ సారీస్ అండ్ మనకి పట్టు సారీస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. అన్నీ కూడా ఆఫర్స్లో మీకు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి సెట్ వైజ్ తీసుకోవాలన్న రూల్ కూడా లేదండి. చక్కగా సింగిల్స్ నుంచి ఒక్కొక్క సెట్లో రెండు రెండు కలుపుకుంటా అన్నా, ఇంత ఈ అమౌంట్కి చాలన్నా, ఆ అమౌంట్కి కావాలన్నా, ఎలా కావాలన్నా అన్ని రకాలుగా మీకు ఉపయోగకరంగా ఉండే షాప్ అనమాట. అంటే మీకు కంప్లీట్గా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ఈ షాప్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు మనము 100th video నుంచి సెలబ్రేషన్స్ అనేది మొదలు పెట్టాము. ఇప్పుడు మనం 108వ వీడియోలో ఉన్నాము. సో వీడియోనైతే అసలు ప్రతి వీడియోని అండి, ఈచ్ అండ్ ఈ నెంబర్ వీడియోని ఎక్కువ సక్సెస్ చేశారు, ఆ నెంబర్ వీడియోని ఎక్కువ సక్సెస్ చేశారు అని లేదు. డే 1 నుంచి స్టిల్ ఇప్పుడు మీరు వాచ్ చేసే 108వ వీడియో వరకు కూడా ప్రతి ఒక్క కస్టమర్కి రీచ్ అయింది. అందరూ ఎంకరేజ్, ఫుల్ ఎంకరేజ్ సపోర్ట్ అనమాట. Really really thank you so much అండి. 110వ వీడియో వరకు మనం ఆఫర్స్ అనేది ఇస్తామని ప్రామిస్ చేశాము. యాక్చువల్లీ 100తో ఆపేద్దాం అనుకున్నాము, 105తో ఆపేద్దాం అనుకున్నాం, ఇప్పుడు 110 వరకు వెళ్తున్నామండి. ఆఫర్స్ అయితే 110వ వీడియో వరకు ఉంటాయి. 9 సారీస్ వీడియో మొత్తం చూసి ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో అండ్ వారికి వచ్చేసరికి ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఏ ఊరైనా కానీ. లేదు మేము ఆర్టీసీ వరకు కూడా వెళ్ళలేము, కొంచెం మా ఇంట్లో ఎవరు లేరు తెచ్చేవాళ్ళు, మా ఇంటికి ఇవ్వండి అమ్మా అని మీరు అంటే అలా కూడా ఆలోచించామండి. సగం అమౌంట్ మీరు పెట్టుకోండి, సగం అమౌంట్ అంటే బిల్లు కాదండి, బిల్లు ఇచ్చేసేయాలి. బిల్లు పైన కొరియర్ ఛార్జెస్ ఉంటాయి కదా, వాటి గురించి చెప్తున్నాను. మీరు సగం పెట్టుకోండి, మేము సగం పెట్టుకుంటే మీ ఇంటికే పంపిస్తాము. ఇది మాత్రం కేవలం 110వ వీడియో వరకేనండి. తర్వాత మాత్రం ఈ ఆఫర్ అయితే ఉండదు. అండ్ ప్రైజెస్ అంటారా, అసలు లో ప్రైస్, లో కాస్ట్. నిన్నటి రోజున మేము డిజిటల్ హ్యాండ్లూమ్ పట్టు ఒక లైవ్ పెట్టామండి. ఎంత మంచి కామెంట్స్ అడిగితే పెట్టండి ఎప్పుడైనా కూడా, సబ్స్క్రైబర్స్ కూడా అనిపించాలి, నచ్చాలి, వాళ్ళకి రైట్ అనిపించాలి, అప్పుడు మాత్రమే మాకైతే ఆ కామెంట్స్ ఇస్తారనమాట. నిన్న ఆ కలెక్షన్ చూసిన ప్రతి ఒక్కరూ సూపర్ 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 అన్నవాళ్ళేనండి. ఎందుకు అంటే నిన్నటి రోజున అనుకోకుండా నేను కూడా నైట్ రీల్స్ చూస్తున్నప్పుడు, యూట్యూబ్ షార్ట్ రీల్స్ చూస్తున్నప్పుడు సేమ్ డిజిటల్ 900 ఫ్రీ షిప్పింగ్ అని రాశారు. మైండ్ బ్లాక్, ఎక్కడ 450, ఎక్కడ 900, ఆల్మోస్ట్ డబల్ అమౌంట్. మీకు ఆ రీల్ చూపించమన్నా నేను చూపిస్తాను. లేదక్క మేము చూస్తే నమ్ముతాము అంటే చక్కగా మీరు, నేను ఆల్రెడీ షాప్ వాళ్ళకి ఆ లింక్ కూడా పంపించేశాను. మీరు మేము కూడా చూడాలి, మాకు నమ్మకం కుదరాలి అంటే ఏం లేదండి, మీరు ఒకసారి వెంటనే కాల్ చేయండి. ఈ వీడియో చూసేసిన వెంటనే, అన్న నిజమేనా అంత ప్రైస్ ఉందా అంటే చక్కగా మీకు రీల్ పెడతారు చూడండి. అట్లున్నాయి బయట ప్రైజెస్. ఎందుకంటే చక్కగా మ్యానిక్వీన్కి వేసి రెడీ చేసినా మనం చీరని కనుక్కోలేం. లేదు అంటే ఇంకోటి ఏంటంటే లైవ్స్లో వేరే వేరే అసలు డోలా మైండ్ బ్లాక్. మేము 299 ఇస్తుంటే 500s 600s కూడా ఉన్నాయి. అందుకే చెప్పేది ప్రైజెస్ విషయంలో మోసపోకండి, మోసపోకండి, మోసపోకండి. మేమున్నాము మీకు అనుకూలమైన రేటు, అంటే కరెక్ట్ రేట్ ఇవ్వడానికి మీకు మంచిగా రేట్ అయితే ఇస్తామన్నమాట. తప్పకుండా మన వీడియోస్ అయితే చూడండి. ఇప్పుడు 108వ వీడియోలో విశేషాలు అయితే ఒకసారి వాచ్ చేద్దాము. సో మన ఫస్ట్ కలెక్షన్ ఎక్కడ చూసినా మనకి డిమాండెడ్ కదండి ఈ మంగళసూత్ర డిజైన్, ఈ నెక్లెస్ డిజైన్ సేమ్ అండి. అయితే ఇందులో బ్యూటిఫుల్ విషయం ఏంటంటే మనకి కలర్ చార్ట్ అనేది కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. నిండు పర్పుల్ విత్ మనకి సంపంగి గ్రీన్ అండ్ మనకి కిందంతా కూడా ఫాయిల్ అండ్ సారీ అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ అనేది ఉంటుంది, అందరికీ తెలుసు. ఇదంతా కూడా మనకి పళ్ళు సారీ అనమాట. అండ్ మనకి సేమ్ క్వాలిటీ మనకి వచ్చరికి షైనింగ్ షిఫాన్ మనకి జార్జెట్ క్వాలిటీ అనమాట. అండ్ మనకి మెటీరియల్ అనేది చాలా హైఫైగా ఉంటుంది. విత్ మీకు సారీ అనేది అంతా కూడా ఇంకా మీకు కలర్ చార్ట్ కానీ అన్నీ ఉన్నాయండి. కానీ మనం ఇచ్చే ప్రైస్ నేను మీకు అదే చెప్తున్నాను,
బ్లౌజ్ కొన్ని విడిగా వస్తాయండి, కొన్ని డైరెక్ట్గా వస్తాయి.
వస్తే బ్లౌజ్ అనమాట. అసలు ప్రైస్ అయితే అమేజింగ్ అండి. కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే. బయట అయితే ఈ ప్రైస్ లేదండి. మంగళసూత్ర నక్షత్ర మనకు వచ్చరికి ఈ డిజైన్ నెక్లెస్ డిజైన్ నేను 549 కూడా విన్నాను. అమేజింగ్ అనమాట. అసలు ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ అది కూడా సింగిల్ సారీ సెట్ వైజ్ కూడా కాదు, అది కూడా గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి yellow with bottle green colour. ఇందులో కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందని చెప్పాను కదండి. మీకు ఫుల్ స్టాక్ అనేది ఉంది. మంచి స్కై బ్లూ కలర్కి మనకి పింక్ అనమాట. సో వన్ మోర్ వచ్చేసరికి మహారాణి పింక్కి మనకి అరిటాకు పచ్చ, అలానే చిలక పచ్చ అండ్ మనకి royal blue colour.
రాదండి.
Colour chart ఇప్పటికి 4 చూపించాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి అది స్కై బ్లూ పింక్ అండి. నా చేతిలో ఉండేది రాయల్ బ్లూ పింక్. సో చూస్తున్నారు కదా, అవును నావీ బ్లూ అంటే స్కూల్ యూనిఫామ్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్కి పింక్ అనమాట.
ఇది డార్క్ బ్లూ పింక్ అండి.
ఇప్పుడు మొత్తం 1 2 3 4 5 6
ఓపెన్ పిక్ 7.
7, ఇది 8. 8 కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా అన్నీ కూడా మీకు డబల్ డబల్స్ ఎన్ని కావాలన్నా అన్ని ఇవ్వగలుగుతాము. మిస్ చేసుకోవద్దండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్ మాత్రమే.
కేవలం కేవలం 299 రూపాయలు. హెవీ హెవీ క్వాలిటీ మన నక్లీ సారీస్ అసలు చాలా బాగా ప్రెజెంట్ అయితే చూడండి. అన్నిటికీ మీకు పళ్ళు అనేది ప్రొవైడ్ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్, మిస్ చేసుకోవద్దండి. ఏ కలర్ ఓపెన్ చేసినా ఫెంటాస్టిక్. సింగిల్ సారీ కూడా ఇదే ప్రైజ్కి ఇస్తాము. అసలు బయట ఈ ప్రైజ్కి అసలు లేదండి ఎక్కడా కూడా. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజు. నాకైతే బాగా నచ్చింది ఈ ప్రైజు, మిస్ చేసుకోవద్దండి. ప్రెజెంట్ అయితే 8 కలర్స్లో మనకి స్టాక్ అనేది అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. సో మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ డిజైన్స్ ఏంటనేది చూద్దాము. వీడియోలో మన next collection brasso saris. And అమ్ముకునే వాళ్ళకైనా లేడీస్కైనా బ్రాసో శారీస్ అంటే ఇప్పుడిప్పుడు ఏం కొత్త డిజైన్స్ వచ్చినాయా చూద్దామా అనుకుంటా ఉంటారు కదా. బ్రాసోల్లో కూడా మనకి వచ్చేసరికి జెరీ బ్రాసోలు అండి. అంటే మనకి ప్లెయిన్ ఉండి బార్డర్ ఉంటాయి, అవే మనకి వచ్చేసరికి ఈ ప్రైస్కి రావట్లేదు. మనకి 350 ఎవో ఆ స్టార్టింగ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు జెరీ బ్రాసోలు అనమాట. జెరీ బ్రాసోలు నేను ఒక ప్రైస్ చెప్తాను, రియల్లీ అమేజింగ్ అయితే ఉంటుంది. అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ పింక్ విత్ మనకి వచ్చేసరికి స్నఫ్ అంతా కూడా లీఫీ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ అనమాట.
బ్లౌజెస్ కొన్ని శారీస్ మనకి విడిగానే వస్తాయండి వీటిలో.
ఓకే.
అన్ని మిక్స్డ్ కలెక్షన్, ఏదైనా చిన్న చితక మిస్ప్రింట్ ఉండవచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే. సో ఇప్పటి వరకు మిస్ప్రింట్స్ అని చెప్పిన ఎన్నో వీడియోస్ మిస్ప్రింట్స్ లేకుండానే కలెక్షన్ బై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మేబీ 1-2 చెప్పినట్టుగా వస్తే అడ్జస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మనం జెన్యూన్గా చెప్పాం కాబట్టి గమనించండి. ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు అనమాట. కానీ ప్రైస్ మాత్రం అమేజింగ్గా ఉంటుంది. ఇదే డిజైన్లో మనకి వచ్చరికి మెరూను, అలానే మనకి కుంకుమ రెడ్, అలానే green colour, yellow colour, emerald green and pink colour అనమాట. నెక్స్ట్ డిజైన్ మారింది, వేవ్స్ వేవ్స్ లాగా వచ్చిందండి. ఇది బ్లూ మీద కూడా మీరైతే వాచ్ చేయొచ్చు. చూడండి, వేవ్స్ వేవ్స్ లాగా వచ్చి బార్డర్ అంతా కూడా ఫ్లవర్స్ అనమాట, బాతిక్ ఫ్లవర్స్. ఇది లైట్ ఎల్లో అండ్ మనకి dark yellow with blue colour, ice blue colour. Next one వచ్చేసరికి పింక్ షేడు. ఇవన్నీ కూడా జెరీ బ్రాసోలు అండి. ఇవి లైటింగ్కి కానీ ఎండకి కానీ చాలా బాగుంటాయి. Pink, green. Okay, 8 colours ఉన్నట్టు సెట్లు ఉన్నాయి.
ఏ సెట్ మేడం, ఇది కూడా సెట్.
ఎవరైనా సెట్లు వేసుకుంటారన్నా ఇంకా బెటర్. పీచ్ కలర్ అనమాట, అంటే మనకి పప్పాయ మస్క్ మెలన్ కలర్ అనమాట. మ్యాంగోనా, mango, yellow, ash, blue shade. So ఇందులో ఈ అంటే ఆరెంజ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. పింక్ ఒకటి ఓపెన్ చేద్దామండి ఈ డిజైన్స్లో. ఇంకా మీకు ప్రైస్ రివీల్ చేయలేదు, ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారండి.
పళ్ళు పాటు సారీ
పళ్ళు, బ్లౌజ్, పళ్ళు పక్కా కాంట్రాస్ట్ వచ్చింది. ఇదంతా కూడా శారీ అనమాట. ఇదంతా కూడా మనకి వీవింగ్తో బ్లౌజ్ అనమాట. ఇప్పటికి 3 డిజైన్స్ అనేది షేర్ చేసాము. ఇప్పుడు ఫోర్త్ డిజైన్ చూద్దాము. ఫోర్త్ డిజైన్ వచ్చేసరికి అంతా కూడా లీఫీ వచ్చిందండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి అభయ ఆంజనేయ నుంచి సర్ప్రైజింగ్ ప్రైస్ 299 రూపాయలు మాత్రమేనండి. కేవలం కేవలం జెరీ బ్రాసో 299 రూపీస్ మాత్రమే. మంచి పెసర గ్రీన్ అండి నా చేతిలో ఉన్నది, చాలా బాగుంది. బ్లూ, పెసర green, violet shade and mustard and మనకి రెడ్ కలర్ అనమాట. సో అమ్ముకునే వాళ్ళకి బ్రాసో బాగా లాభాలు వస్తాయండి. ఎప్పుడు క్రేజ్ కూడా ఉంటూనే ఉంటుంది. వీలైతే కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా ఇళ్ళ దగ్గర డౌట్ లేకుండా అమ్ముకోగలుగుతారనమాట. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే చూద్దాము. మంచి లీఫీ డిజైన్ అయితే వచ్చింది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ. ఇవి కొన్ని సింగిల్స్ ఉన్నట్టున్నాయి.
కొన్ని సింగిల్స్ వచ్చినాయి.
ఓకే, మంచి వీవింగ్ బ్రాసోల్ అండి, అన్నీ కూడా డబల్ జెరీ బ్రాసోల్ అనమాట.
డిజైన్
ఇది మనకి సేమ్ కలరు సేమ్ డిజైన్, కేవలం 299 రూపీస్ మాత్రమే. అండ్ ఈ బిగ్ ఫ్లవర్స్లో ఒకటి ఓపెన్ చేద్దామండి.
చలో.
కేవలం 299, కేవలం 299. సింగిల్ నుంచి అదే ప్రైజు, సింగిల్ సారీ అయినా అదే ప్రైజు గమనించండి. మళ్ళీ సింగిల్ తీసుకుంటున్నామని ఏమైనా ఎక్కువ చెప్తామనుకుంటారేమో, మనకి ఆఫర్లు ఉన్నాయి అంటున్నారు కాబట్టి సింగిల్ అయినా మీకు ఎన్ని తీసుకున్నా ఒకటే ప్రైజ్కి అయితే ఇస్తాము.
పళ్ళు రన్నింగ్ శారీ అండి.
అండ్ నెక్స్ట్ డిజైన్ మారింది, కాంట్రాస్ట్ బార్డర్ ఆరెంజ్ విత్ మనకి బ్రౌన్ షేడ్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి గంధం కలరు, లైట్ పిస్తా గ్రీన్ విత్ మనకి సీ గ్రీను, పింక్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ బార్డర్ అండి. సో ఇదంతా కూడా మనకి కలంకారీ వచ్చింది, చాలా బాగుంది. అలానే మనకి ఎల్లో విత్ మనకి మెరూన్ రెడ్, కేవలం 299 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మనకి పింక్కి డార్క్ వైన్ కలర్ చాలా బాగుంది. బ్రాసో జెరీ బ్రాసో. ఇవి వచ్చేసరికి మనకి సిల్వర్ జెరీ బ్రాసో అండి. గోల్డ్ జెరీ బ్రాసో చూసాం కదా, అలానే మనకి సిల్వర్ జెరీ బ్రాసో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం ప్రైస్ వచ్చేసరికి 200. నేను ప్రైజు, ఫోన్ నెంబరు అన్నీ కూడా మీకు వీడియో మీద కనబడుతూ ఉంటాయి. మీకు ఏ డౌట్ ఉన్నా ఆ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అంతా కూడా మ్యాంగో బుట్ట కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. క్రీమ్ కలర్ మీద cream Rama green, cream blue, cream మనకి బ్రింజాల్ కలర్, వంకాయ కలరు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి క్రీమ్ కలర్ విత్ మనకి రెడ్ కలర్ అనమాట. ఈ ప్యాటర్న్లో కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
డిజైన్ చలో.
ఇది ఒకటి ఓపెన్ చేసేద్దాం. సో క్రీమ్ విత్ మనకి మ్యాంగో అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. కాంట్రాస్ట్ మనకి పళ్ళు అనమాట.
శారీ మొత్తం వస్తుంది.
బ్లౌజ్ అండి. So one more waves diamond design అనమాట. బచ్చల పండు మెరూన్ రెడ్, కేవలం కేవలం 299 రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ నుంచి ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు, ఇదే ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది. సో బ్రాసోల్లో ఇంకా మనకి డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. Brick colour, brown colour design కూడా చాలా బాగుంది, కొత్తగా ఉందండి. ఇది సేమ్ పీస్.
ఇది
బ్లూ విత్ మనకి గ్రే కలరు, అలానే డార్క్ గ్రే విత్ మనకి బ్లాక్ కలర్ అనమాట. ఇది సేమ్ డిజైన్ అండి. ఆరెంజ్ విత్ నావి స్నఫ్ షేడ్. మూడు కలర్స్ వచ్చినాయి, నాలుగు వచ్చినాయి అండి. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ అనమాట. అండ్ 5 కలర్స్ ఉన్నాయండి. ఐస్ బ్లూ విత్ మనకి పర్పుల్. కేవలం 299 రూపీస్ మాత్రమే. వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు బ్రాసో సారీస్లో మీరు ఏది వాచ్ చేసినా కూడా మనకి డబల్ జెరీ బ్రాసో అయితే వచ్చింది. కేవలం 299 రూపాయలు మాత్రమే.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ జార్జెట్ సారీస్. అండ్ ఇవి కూడా మనకి డైలీ వేర్స్. డైలీ వేర్లో కూడా మనకి వచ్చేసరికి హెవీ బ్రాండెడ్, హెవీ క్వాలిటీ అనమాట. ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ 299 థీమ్ అనమాట. అండ్ జార్జెట్ మాత్రం చాలా హెవీ ఉంటుంది, చాలా క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట. మనకి మంచి మిర్చి రెడ్ విత్ మనకి రామా గ్రీన్, అంతా ఫ్లోరల్ డిజైన్ ఉన్న నేను కలెక్షన్ అంతా కూడా కంప్లీట్ ఎవ్రీ సారీ అయితే మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇచ్చేస్తానండి, ఎందుకంటే ఇదే బెటర్ అనమాట. నావీ బ్లూ ఫ్లోరలు అండ్ మనకి గ్రే వచ్చేసరికి అంతా కూడా డైమండ్ షేప్. ఇది వచ్చేసరికి పింక్ బార్డర్ ప్యాటర్న్ అంతా కూడా మనకి వచ్చేసరికి లీఫీ, ఇదంతా కూడా లైన్స్ అనమాట. బ్లాక్ కలర్ కంప్లీట్ లైన్స్ అయితే వచ్చినాయి. అలానే మనకి యాష్ విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ షేడ్ అనమాట. చాలా బాగుంది డిజైన్, అసలు అలా పట్టుకుంటే సారీ జారిపోతుందా అన్నంత బాగుందండి నిజంగా. లావెండర్ కలరు, అలానే డార్క్ రెడ్.
ఒక్కటి మేడం, ఈరోజు చూపించే వాటిలో కొన్ని కలెక్షన్స్లో మనకి బ్లౌజెస్ విడిగా వస్తాయి, కొన్నిటికి డైరెక్ట్గా వస్తాయండి, కొన్నిటికి మటుకు విడిగానే వస్తాయి.
ఓకే.
అన్నీ కూడా చిన్న చితక ఏదన్నా మిస్ప్రింట్స్ ఉండవచ్చు, పెద్దవైతే ఏం రావు.
కానీ ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, బ్లూ కలరు డైమండ్ షేపు. ఇది కూడా మనకి మంచి magenta pink and black colour. Material మాత్రం అసలు ప్యూర్ హెవీ జార్జెట్ అండి. డైలీ వేర్లు మెత్తగా కావాలనుకునే వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో నెక్స్ట్ వన్ కేవలం 299, కేవలం 299 రూపీస్ మాత్రమే. లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్.
పళ్ళు వస్తుందమ్మా.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి.
ఎన్ని మీటర్స్ అమ్మా?
మామూలుగా సారీ పన్నాను 299. డిజైన్స్ చాలా ఉన్నాయి, వేస్తున్నాం చూస్తూ ఉండండి. డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి.
మిస్ ప్రింట్లో పట్టు ఏమన్నా ఉంటే చూపించుతాను.
లైట్ ఐస్ బ్లూ కలర్ అనమాట, బ్లాక్ కలర్ లైన్స్. ఇదైతే చూడండి ఎంత బాగుందో, లైట్ గంధం colour and magenta. Just 299 rupees మాత్రమే. కలర్ చార్ట్ అయితే మస్త్ అయితే ఉందన్నమాట. మంచి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. అలానే మనకి ఐస్ బ్లూ షేడ్, అలానే రామా గ్రీన్ బార్డర్ ప్యాటర్న్. సో బ్లాక్లో ఇందాక మనం ఇలాంటిది ఒకటి చూసాం కదా, సేమ్ అందుకని మాత్రమే ఇది ఆఫ్ ఫోల్డ్లో వేసాను, గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం
డైలీ వేర్స్ కావాలన్న వాళ్ళు మనకండి ఈ వీడియో మస్ట్ అండ్ షుడ్గా ప్రశాంతంగా చూసుకోండి. ఎందుకంటే ప్రతి వీడియోలో అన్నా మీరు డైలీ వేర్స్ పెట్టట్లేదు, డైలీ వేర్స్ పెట్టట్లేదు అని అడుగుతున్నారు.
ఉందండి.
అందుకోసం ఈ వీడియోలో ఓన్లీ డైలీ వేర్సే పెడుతున్నాను. డైలీ వేర్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు షేర్ చేస్తున్నాను.
సో చూస్తున్నారు కదా, పిస్తా గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్, అలానే ఐస్ బ్లూ కలర్, అన్నీ కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్స్ అనమాట. మస్తున్నాయండి డిజైన్స్ మాత్రం, అసలు మిస్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట బ్లౌజ్. సో నెక్స్ట్ ఈ సీ గ్రీన్, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. మంచిగా 350 అండ్ 399 వరకు మీరైతే సేల్ చేసుకోవచ్చు. కానీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 299 రూపీస్ మాత్రమే. So next one more beautiful colour.
ఇవన్నీ లెంత్ కూడా అండి 6 మీటర్ శారీస్, బ్లౌజ్తో కలిపే 6 మీటర్స్ వస్తుంది.
Okay
ఇది గమనించండి. కొంతమంది బ్లౌజ్ కాకుండా 6 మీటర్స్ వస్తుందండి శారీ అడుగుతున్నారు. మరి అది ప్రొడక్షన్ ఎక్కడ జరుగుతుందో నాకైతే తెలియదు. నాకు తెలిసినంత వరకు బ్లౌజ్తో కలిపే 6 మీటర్స్.
okay.
ఇది చూడండి, భలే బాగుంది.
బ్లౌజ్ కాకుండా 6 మీటర్స్ అయితే ప్రొడక్షన్ నాకే తెలిసి అయితే లేదు.
సో మిస్ చేసుకోవద్దండి మంచి చీరలు డౌట్స్ పెట్టుకొని. సో చూస్తున్నారు కదా మంచి మంచి కలర్స్.
బ్లౌజ్ ఇలా కొన్నిటికి విడిగా వస్తాయి.
Tomato red colour, light గ్రీన్కి dark bottle green, floral ash, అలానే మనకి వచ్చేసరికి దమయంతి పచ్చ అండ్ నిండు రామా గ్రీను, పెసర green shade, tomato red colour bandhani design, pink colour and మనకి మంచి డార్క్ మెంతి కలర్ అండి, ఆరెంజ్ ఫ్లోరల్ అన్నమాట. ఇందాక మనం చూసిన సేమ్ రామా గ్రీన్ ప్యాటర్న్.
లహరియాలో గ్రీన్.
బాగున్నారమ్మా?
బాగున్నాము.
ఇందాక మేము ఫోన్ చేసాము.
కారు అక్కడ. యేసయ్య స్తోత్రం.
బచ్చల పండు బ్రౌన్ షేడ్ అండి. సో డైలీ వేర్లు జస్ట్ 299 ఏ సారీ అయినా చాలా అంటే చాలా బాగుంది. అండ్ డిజైన్స్ మాత్రం క్వాలిటీ అన్నిటికన్నా మాత్రం చాలా హెవీగా అయితే ఉంది. మెజంతా పింక్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ వచ్చింది. కొంచెం హైట్గా కనబడతారు, సన్నగా కనబడతారు. డిజైన్ అయితే మెటాలిక్ డిజైన్ అయితే వచ్చిందనమాట. సో ఆల్మోస్ట్ ఈరోజు చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, అది కూడా బ్లాక్ కలర్ మీద, మిస్ చేసుకోవద్దండి. Maroon red colour combination. So వీటిలో మీరు ఏది బై చేసుకున్నా కూడా కేవలం 299 రూపాయలు మాత్రమే. ఆల్మోస్ట్ మీకు 100 నుంచి 150 రకాల డిజైన్స్ అయితే షేర్ చేసామండి. కేవలం కేవలం మనకు వచ్చేసరికి ప్రైస్ 299 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ ప్రైస్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు చెప్పే ప్రైస్కి చూపించే కలెక్షన్కి అస్సలు అయితే సంబంధం ఉండదండి. ఎందుకంటే ప్రైస్ చూస్తే ఆశ్చర్యపోతారు, కలెక్షన్ చూస్తే వావ్ అనాల్సిందే అనమాట. ఎందుకంటే మనకి జిమ్మీచూ సారీస్ విత్ మనకి ఒకటి ఒకటి వితౌట్ బ్లౌజ్తో ఇస్తున్నాము. 249 అండి ఆఫరింగ్ ప్రైస్. కేవలం కేవలం జిమ్మిచూ 249 రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కుడుతున్నారు. అలానే మనకి వచ్చేసరికి సారీ పర్పస్ మీరు ఏదైనా డిజిటల్ బ్లౌజ్ అనేది వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. బయట అయితే పొరపాటున ఈ ప్రైస్కి అయితే రాదండి. అండ్ మనకి మంచి light ice blue colour combination అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్ అయితే
వీటికి ఏంటంటే కొన్ని స్టోన్స్ వచ్చినాయి, కొన్ని ప్లెయిన్ వచ్చినాయి.
ఓకే 249.
ఏదైనా సరే ప్రైస్ ఒకటే ప్రైస్, ఓన్లీ ఫర్ 249.
మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి.
వీటికి బ్లౌజ్ రాదు, శారీ వరకే వస్తుంది.
ఇక్కడ మనం మీరు ఏంటంటే సారీ మనకు వచ్చేసరికి
చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect కూడా ఉంటుందండి.
Orange colour shimmer, orange colour Jimmy Choo and stone work sorry. అలానే మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్ అండి, స్టోన్ వర్క్. బాబాయ్ లాంగ్ ఫ్రాక్స్ కుట్టిస్తున్నారు, చాలా చాలా బాగుంది. అండ్ లాంగ్ ఫ్రాక్స్ అండ్ అంటే బయట కస్టమైజ్ చేసిన ఒక షాప్లో వీడియో తీసినప్పుడు ఇవి వచ్చేసరికి ఆల్మోస్ట్ 1200 వరకు అయితే వారి ప్రైస్ అయితే పెట్టారనమాట. రియల్లీ నైస్ అండి. 249 రూపీస్కి ఇస్తున్నాం మనము. ఎవరైనా మిషన్ కుట్టే వాళ్ళు ఉంటే మాత్రం ఇవి బాగా యూజ్ అవుతుంది. మీరు మంచి లాభాలకైతే ఈ కలెక్షన్ అనేది ఫ్రాక్స్గా కుట్టించవచ్చు అనమాట. సో నెక్స్ట్ మంచి సీ గ్రీన్ అండి, చాలా బాగుంది. అలానే మంచి స్కై బ్లూ కలరు, వావ్, చాలా చాలా నైస్ అండి. ఇప్పుడు చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ అన్నీ కుట్టిస్తున్నారు. జస్ట్ 249 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. బ్లౌజ్ అయితే రాదు.
అమ్మా
సారీ పన్నా మటుకు మనకి మొత్తం అంతా కలిపి ఒకటే బిట్ అయితే వస్తుంది.
వచ్చాము, అక్కడ కూర్చున్నాం, కాసేపు టిఫిన్ చేసాంలే.
ఇదిగోండి, మీకు వచ్చేసరికి సేమ్ ఇలా మనకి కట్టలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
నిదానంగా వద్దాంలే ఆగాం కాస్త రిలాక్స్గా.
ఆల్ కలర్స్ మనకి వచ్చేసరికి ఒక 12 కలర్స్ వరకు అవైలబిలిటీలోనే, మిస్ చేసుకోవద్దండి.
అమ్మా తిన్నానమ్మా, నేను తిన్నాను
మీకు ఎవరికి ఏ కలర్ అయినా తీసుకోండి. స్టోన్ రాకపోవచ్చు, స్టోన్ రావచ్చు, ఏదైనా కానీ 249 సారీ పన్నా అనమాట.
తల్లి.
బ్లౌజ్ అయితే ఉండదు.
బాగా వడగాలిలాగా వస్తే కాసేపు ఆ చెట్టు కింద ఉన్నాం.
బ్లౌజ్గా యూజ్ చేయాలంటే డిజిటల్ బ్లౌజ్ చేసుకోండి. ఫ్రాక్స్ అంటే మనకి లాంగ్ ఫ్రాక్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్ కస్టమైజేషన్కి అయితే సూపర్గా యూజ్ అవుతుంది.
వచ్చేద్దాంలే నిదానంగా. ఏమ్మా భోంచేసావు తల్లి?
నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ ప్రైస్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. మీరు చూస్తున్నది వచ్చేసరికి 108వ వీడియో. సో వీడియోలో మీరు చూసిన కలెక్షన్ మీరు స్క్రీన్ షాట్స్ అయితే తీసుకొని రండి. స్క్రీన్ షాట్స్ తీసుకొస్తే ఏంటంటే షాపుల వాళ్ళకి చూపిస్తే మీరు ఏ కలెక్షన్ చూసారు, ఏ డిజైన్లో చూసారు, ఏ ప్రైస్లో చూసారు అనేది వెంటనే వారికి కనెక్ట్ అవుతుంది. వీడియో చూసి వచ్చాము అంటే మాత్రం మీకు ఏం కావాలనేది మాకు కూడా అర్థం కాదనమాట. మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకురావటం బెటర్ అనమాట. అలానే మీరు వచ్చేసే వీడియో నెంబర్ కూడా మీకు అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. 108వ వీడియో గమనించండి. మంచి బ్రాసో ప్యాటర్న్ అండ్ కొత్త కొత్త డిజైన్స్ అండి. అన్ని కూడా డిజిటల్స్. ఇదంతా కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసారు కదా, మంచి ఆనంద బ్లూ కలర్ అనమాట.
బ్లౌజ్
చాలా అంటే చాలా బాగుంది. ఇందులో అన్ని కూడా మనకి వచ్చేసరికి సింగిల్స్ అండి. బాటిల్ గ్రీన్ కలరు, అలానే chocolate shade and same piece అండి, మెరూన్ రెడ్. కలర్స్ చాలా బాగున్నాయి. సో మనకి వచ్చేసరికి బ్లూలో వన్ మోర్ పీసు. ఇది కూడా చాలా డిఫరెంట్ డిజైన్ బాగుంది.
చూపించాం మేము, డిజైన్గా చూపించట్లేదు కానండి.
పళ్ళు బ్లౌజ్ అనమాట.
దీంట్లో 2 డిజైన్సే వస్తాయి, 2 or 3 designs వస్తాయి అంతే.
ఓకే, ఇది బ్లాక్ మీద ఫ్లోరల్ వచ్చింది. నైస్. ఫస్ట్ ఓపెన్ చేసిన డిజైన్. సో ఫస్ట్ ఓపెన్ చేసిన డిజైన్లోనే నావీ బ్లూ చూసాము. ఫస్ట్ ఓపెన్ చేసిన డిజైన్లోనే రాయల్ బ్లూ అనమాట. సో నావీ బ్లూలో ఇంకో పీసు, royal blue,
దీంట్లోనే pencil క్రేప్కి సాటిన్ బార్డర్తో ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుందండి.
royal blue. Okay, same ప్రైజా?
Same price.
Okay, pencil crepe
ఇది మీకు బాక్స్ ఐటెంలో 450 నడుస్తుందండి. ఇది కూడా మన దగ్గర ఓన్లీ ఫర్ 299. సింగిల్ కలర్ మీకు ఎన్ని కావాలో దొరుకుతాయి.
కేవలం 299 రూపాయలు.
దీంట్లో మనకి 3 కలర్స్ వస్తాయి, 3 కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాట్, బ్లౌజ్
లైట్ మనకి ఆనియన్ పింక్ కలర్ కి నిండు బ్లూ కలర్ కాంబినేషన్ విత్ మనకి పళ్ళు అనమాట. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అండి. అండ్ ఇదే కలరు ఇదే ప్యాటర్న్ మీకు ఎన్నైనా ఇవ్వగలుగుతారు. కింద బార్డర్ వచ్చేసరికి సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. సాటిన్ బార్డర్ పైన మీకు చిన్న రేషం వీవింగ్ అయితే వచ్చిందనమాట. నైస్. ఇదే కలర్ మనకి వచ్చేసరికి ఫుల్ ఇది చూపిద్దామండి.
చూపిద్దాం ఒకసారి, రెండు ఓపెన్ చేసాను
ఓకే, అండ్ ఇందులోనే వన్ మోర్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. పిస్తా గ్రీన్ అంటే మనకి మెరూన్ రెడ్ పళ్ళు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి blouse and sari. Very nice. చూసారు కదండి, ఫస్ట్ చూపించిన కలర్కి
ఇచ్చోండి. ఈచ్ కలర్కి ఇలా బండిల్స్ ఉంటాయి, బండిల్స్ ఉంటాయండి. ఉన్న బండిల్స్ ఇస్తాము. కొంతమంది వచ్చి ఏమండి వీడియోలో చూపించారు, ఇక్కడికి వస్తే ఇవ్వరుగా, వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి ఆర్డర్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. అప్పుడు ఏంటంటే వెంట వెంటనే కూడా కొన్ని వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి. మీరు 3 డేస్ తర్వాత 4 డేస్ తర్వాత వచ్చి నిన్న మీరు పెట్టారు కదా, మొన్న పెట్టారు కదా అంటే ఉండవు. అది కొంచెం గమనించండి.
ఈ మధ్య బాగా జరుగుతుందండి. అభయాంజ వీడియో రిలీజ్ అవ్వగానే వెంట వెంటనే స్టాక్ అయిపోతుంది. వెంటనే వస్తే సేఫ్. ఒక 2 or 3 days అంటే ఎక్స్పెక్ట్ చేయడం కూడా వేస్ట్ అనమాట.
ఇదిగోండి దీంట్లో
మంచి cream and green colour combination. ఇందులోనే థర్డ్ 3 కలర్స్.
ఇట్లా 3 కలర్స్ వస్తాయి. ఈ ఒక్క కలర్ మనకి మనకు 4 to 5 pieces ఉన్నాయి.
ఓకే,
ఈ 2 కలర్స్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి. మనకు వచ్చేసరికి పిస్తా గ్రీన్ విత్ మనకి మెరూను, అలానే మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ విత్ మనకి బ్లూ అనమాట. వెరీ నైస్ అండి. కేవలం ప్రైస్ సూపర్ అదిరిపోయింది.
299 మేడం.
ఈ ప్రైస్కి రావడం రియల్లీ రియల్లీ సూపర్ అండి. మిస్ చేసుకోవద్దండి. Guntur Vaishnavi wholesale cloth market, మన అభయ ఆంజనేయ కట్ పీసెస్. ఇక్కడ నుంచి అంటే మా షాపు మా షాపు అంటాం కన్నా మన షాప్ అంటాం బెటర్. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్కి వీరి షాప్ అనేది బాగా కనెక్ట్ అయ్యిందండి. వీరు పెట్టిన ప్రైజెస్, వీరు చూపించిన కలెక్షను అండ్ వీరి రిసీవింగ్, ఈ మూడు మాత్రమే దానికి రీజన్ అనమాట. అండ్ 110 అండ్ ఆ సెలబ్రేషన్ మాత్రం బాగుంటుంది. అలానే మనం చెప్పిన ఆఫర్స్ అన్నీ కంటిన్యూ అవుతాయి. ఎవరైతే వీడియో మొత్తం చూసి 9 శారీస్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వారికి వచ్చేసరికి ఎనీ ఆర్టీసీ ఎక్కడికైనా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, గమనించండి. అంటే ఆర్డర్ అంటే పైన ఎక్స్ట్రా ఆర్టీసీ డబ్బులు అనేది ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనమాట. బిల్ మాత్రం ఇవ్వాలి. అలానే మీకు వచ్చేసరికి మీ ఇంటికే కలెక్షన్ రావాలి అంటే మాత్రం అండ్ మాకు డిటిడిసి ప్రొఫెషనల్ ఉంది అంటే మీరు సారీ అమౌంట్ ఇచ్చేస్తే ఎక్స్ట్రా పడిన కొరియర్ సర్వీస్లో మీరు సగం పెట్టుకోండి, మేము సగం పెట్టుకుంటాం, గమనించండి. స్టిల్ మీకు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. సండే రోజునే చాలా మంది కస్టమర్స్ దూరం నుంచి వస్తున్నారు కాబట్టి మీకోసం ఒక గంట ఎక్కువ పని చేయడానికి కూడా మేమైతే రెడీగా ఉన్నాము, గమనించండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.